మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు రామగుండంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా మహానీయుని స్మృతిని ఘనంగా నివాళులర్పించడమే కాక ఆయన స్ఫూర్తిదాయక సేవలను గుర్తు చేసుకుంటూ ప్రముఖ నాయకులు పాల్గొన్నారు. కార్యక్రమంలో రామగుండం శాసనసభ్యులు ఎం.ఎస్ రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరై మహాత్మా పూలే సిద్ధాంతాలు, సమన్వత్వం కోసం ఆయన పోరాటాన్ని వివరించారు.
తప్పకుండా ఇంకా పెద్దగా చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు.
గౌరవ శాసనసభ
సభాధ్యక్షులు సోదరుడు వేదికపై ఉన్నటువంటి గౌరవ ఏసీపీ రమేష్ గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మహంకాళి స్వామి గారు, యాకన్న గారు, రమేష్ గారు, బీసీసీఎల్ అధ్యక్షులు రమేష్ గారు, ముస్తాఫా గారు, కార్పొరేటర్ సాంబమూర్తి గారు, వేదికపై ఉన్నటువంటి నాయకులు, వేదిక ముందున్నటువంటి నాయకులు, ఈ కార్యక్రమంలో భాగస్వాములైన వివిధ సంఘాల అధ్యక్షులు, మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు బీసీలందరం, బహుజనులందరం గర్వపడేటువంటి రోజుగా నేను మనందరికీ మరోసారి తెలియజేస్తా ఉన్నా. మహాత్మా పూలే గారి ఉత్సవాన్ని, జయంతి ఉత్సవాన్ని ఎంత గొప్పగా ప్రతి సంవత్సరం ఇక్కడ జరుపుతూనే ఉన్నాం. ఈసారి కూడా జరిగింది. ఈరోజు ఉత్సవాలు జరుపుకోవడం, గుర్తు చేసుకోవడం, అక్కడికే ఆపేయడం కాకుండా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన సామాజిక వర్గం వేరైనా ఈ రాష్ట్రంలో, దేశంలో బీసీ బహుజనులు, దళిత బాంధవులు వీరే దేశంలో అత్యధికమైన సంఖ్యలో ఉన్నారు. ఈ రాజ్యాధికారాన్ని సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, ఉద్యోగపరంగా అన్ని రకాల కూడా ముందుండాలని ఒక సంకల్పంతో ఇవాళ బీసీ కుల గణన చేసి భారతదేశానికే ఆదర్శంగా నిలిచాలనే విషయాన్ని మీ అందరికీ నేను గర్వంగా చెప్తా ఉన్నా. దాంట్లో భాగస్వామిగా నేను ఉండడం రామగుండం ప్రజల పక్షాన అదృష్టవంతుడిగా భావిస్తా ఉన్నా. మీరందరూ చూశారు, గతంలో కూడా గిన్నీస్ వరల్డ్ రికార్డు గురించి చేసినామని బయటికి రికార్డులు చెప్పకుండా కుల గణన చేసామన్నారు. చేయలే. వారికున్న బీసీల బలహీనలపై, ఎస్సీలపై ఉన్నటువంటి ఈర్ష్య దేశాన్ని మరొక్కసారి చూపించింది.